శాలువా లాంటిది.
సెలవు దేప లోపల.
సార్ తీసుకున్న వాళ్ళు తీసుకుని ఓన్లీ ఒక గుడ్డేస్తే వైట్ గుడ్డ.
సార్.
దీన్ని కూడా ఈ మొక్కను కూడా ఇక్కడ పెట్టు.
ఇది జాయింట్ ఉంది సార్ ఇక్కడ.
అది జాయింట్ సార్, అది
జాయింట్ ఉంది.
ఇంకో జాయింట్ ఉండాలిగా.
ఈ జాయింట్ లేదు సార్.
సార్ ఒక్క నిమిషం అట్టే ఉండండి సార్, ఒక్క సెకండ్ సార్, తర్వాత తగ్గించు.
నాకు కూడా ఇవ్వ పండుగ అయిపోయిందా? కుమార్ పండుగ అయిపోయింది. ఓ చాలు, మైక్ బాబు, నాలుగు బిట్లు చాలు. ఎక్కువ దీపాలు న్యూస్కి ఎంత కావాలా?
సరే సరే.
ఒక్క సెకండ్ బ్రదర్.
కెమెరాలు ఉన్నాయి స్టేషన్లో కొట్టుకుంటే.
మీ దగ్గర ఉంటే పెట్టాను తొందరగా. చూడు చూడు చూడు. కరప్షన్ పెట్టుకోవాలి. ఏంది రాంగ్ ముందు చూసుకోలేదు నువ్వు.
Start करें?
ఎస్ బాలకృష్ణ కూర్చో. వన్ ఒక నిమిషం తీసుకొద్దాం మేడం. తీసుకొచ్చిన ఫోటోలు తీసుకుంటారు. వాడు వెళ్ళిపోయినా మనం.
స్టార్ట్ చేసి స్టార్ట్ करें?
One minute madam.
वो आ रहा है, ఒక్క నిమిషంలో వెయిట్ చేస్తాను.
Accused
305 almost. How much
మొత్తం ఏపీ మొత్తం
ఏపీ మొత్తం.
ఫోటోలు
करें స్టార్ట్? స్టార్ట్ करें? నమస్కారం.
వన్ మినిట్ పంపించేస్తాం. మీరు నిలబడండి.
फोटो क्लिक हो गया ना? Case no before case. ఆ సిటీలో నా all snatching, all gold thefts, maybe LHMS పెడతాను, locking house monitoring system. So whenever there is nobody in the household or going for festival or something, we can put a camera inside the house for those days, and as soon as somebody will enter, the camera will give information to the police. So LHMS కి ప్రయారిటీలో చేస్తాను అండ్ ఫోకస్ పెడతాను.
మేడం, ఈ చిన్న బజారు ఇంతకుముందు వన్ వే పెట్టుండేది. ఇప్పుడు దాన్ని తీసేసి చాలా రోజులైంది. మళ్ళీ దాన్ని ఏమైనా
So I have taken charge just 2 days before and already had meeting with all SHOs of the Nellore city and traffic police station also both. So we will be putting focus on mainstreaming traffic, and we will be helping out with, one is we'll control traffic jams, second will ensure smooth traffic, and tarvata more CCTVs pedtanu. CCTV would help in prevention of crime and also in detection of crime.
తర్వాత షాప్స్ ఉన్నాయి కదా, షాప్స్ 4 అడుగు 4 ఫీట్ ముందుకు వచ్చేస్తారు.
Okay,
వాళ్ళని ఎట్లా చేస్తారు?
ఎన్క్రోచ్మెంట్.
చూస్తాను, నేను సొల్యూషన్ చేస్తాను, చూసి నేను selection. Yesterday there was this bandobast, Ranganatha Swami temple. We put all efforts. అందరూ పోలీస్ ఆఫీసర్స్ బాగా ఎఫర్ట్స్ పెట్టారు. There was no traffic jam yesterday. So we will try to resolve your concern.
కనీసం Ambulance.
ముఖ్యంగా ట్రాఫిక్ మీద ప్రత్యేక దృష్టి సాధించాలి మేడం. ట్రాఫిక్ మీద ప్రత్యేక దృష్టి సాధించాలి. ఏంటంటే రోడ్లు ఆక్రమి
We will ensure that traffic problem is being solved and no ambulance faces traffic jam, no students or other workers will face traffic jam. Efforts పెడతాను.
Thank you madam.
Thank you for suggestions. నమస్కారం, మీడియా ప్రజలకు స్వాగతం. నా పేరు IPS Deeksha, 2021 batch. I'm ASP Nellore city. ఈరోజు బంగారం థెఫ్ట్ కోసం ప్రెస్ మీట్ అరేంజ్ చేశాము. ఇది కేస్ నంబర్ 12/2026. ఈ కేస్ 15 జనవరికి జరిగింది. ఇది కేసులో 70 గ్రామ్ బంగారం దొంగతనం జరిగింది. ఈ complainant Shankar Mondal, person from Bengal, నెల్లోర్లో కమటి నగర్లో ఉంటారు. 15 January early morning hours 3:30 AM నుంచి 10:30 AM వరకు ఈ బంగారం థెఫ్ట్ జరిగింది. ఈ బంగారం థెఫ్ట్లో ఆ ఇన్సిడెంట్ టైంలో కంప్లైనెంట్ వాజ్ స్లీపింగ్, నిద్ర పుట్టాడు. తర్వాత ఆ unknown burglar entered the house, lock break చేసి తర్వాత లోపలికి ఎంటర్ చేసి తర్వాత 70 గ్రామ్స్ ఆఫ్ బంగారం థెఫ్ట్ జరిగింది. Next morning when they saw, they got to know that theft has occurred. So what happened, backgrounder చెప్తాను. 9 జనవరి అన్ని వ్యక్తి రామ్ పేరు, ఈ కంప్లైనెంట్కి గోల్డ్ ఇచ్చాడు. గోల్డ్ ఇచ్చాడు ఎందుకు? రా గోల్డ్ ఇచ్చాడు. నెక్లెస్ కావాలి, గోల్డ్ నెక్లెస్ కావాలి, గోల్డ్ నెక్లెస్ కావాలి. తర్వాత 14 జనవరికి ఈ Bengal person complainant gold finalize చేసి నెక్లెస్, ఈ మేడ్ ఫుల్ నెక్లెస్. తర్వాత డ్రై చేయడానికి టేబుల్ మీద పెట్టారు రాత్రిలో. ఆ నెక్స్ట్ మార్నింగ్లో టేబుల్లో గోల్డ్ బంగారం మిస్సింగ్ అవుట్ ఉంది, చూడలేరు. తర్వాత పోలీస్ స్టేషన్ 4 PMకి పోలీస్ స్టేషన్కి కేస్ రిజిస్టర్ నమోదు చేశాము. ఆ కేస్ సెక్షన్లో 305A, 331 BNS case నమోదు చేశాము. తర్వాత రెండు టీమ్స్ ఫామ్ చేశాము. Both teams, they focused on CCTV analysis. CCTV చూసి కొంచెం ఐడియా ఉంది. తర్వాత గోల్డ్ షాప్స్, అన్ని గోల్డ్ షాప్స్లో ఉన్నారు సిటీలో, అన్ని గోల్డ్ షాప్స్ ఓనర్కి మాట్లాడాము. ఎస్హెచ్ఓ గారు, బాలకృష్ణ గారు బోత్ ఫోకస్ బాగా ఎఫర్ట్స్ పెట్టాము. ఇమ్మీడియట్గా ఐడెంటిఫై చేసి The whole case got detected and full recovery, 70 grams recovery చేసాము, worth of 9 lakhs. So it is a big win for Three Town Police Station. These are the facts of the case.
అంటే పైన పాత కేసులు ఇప్పుడు చేసిన.